భరతాశ్రమం ఆసాద్య ససైన్యో రాఘవస్తదా అవతీర్య విమానాగ్రాత్ అవతస్థే మహీతలే అబ్రవీత్ తదా రామస్తద్ విమానం ఉత్తమం అని చెప్పి ఆ మహానుభావుడు వెనక్కి పంపించేశారు. భరతుని కాస్త అనుగ్రహించారు. ఈ విధంగా రామచంద్రమూర్తి అయోధ్యా నగరానికి సపరివారంగా ప్రవేశించి భరతునకు అన్ని విషయాలు చెప్పి అందరినీ గౌరవించేటువంటి మార్గ విధానం కూడా చెప్పారు. ఈ విధంగా జరిగింది నాయన. తర్వాత భరతుల వారు రేపు పట్టాభిషేకం చేయడానికి యావత్ ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కాస్త రేపు మనం కొద్దిసేపు చెప్పుకుందాం. ఇటు పట్టాభిషేకం జరుగుతూ ఉంటుంది. మనం పట్టాభిషేకము కన్నులారా చూడటము, దాని గురించి వినటము, చెవులారా వినటము రెండు కూడా వెంట వెంటనే జరుగుతూ ఉంటుంది. అది క్లుప్తంగా పూర్తి చేసుకొని ఆ సపరివార సీతారామచంద్రుల యొక్క అనుగ్రహ విశేషం చేత ఇంత మాత్రం మనం చెప్పుకోగలగడం. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళి స్నానానికి వెళ్ళి నేను మనం బ్రహ్మాండంగా ఇక కంఠం దాకా చేసి శిరస్సు మునిగితే మళ్ళా తరంగం వచ్చి కొట్టుకుపోయి లోపలికి పోతామని భయం చేత ఒక చెంబు తీసుకెళ్తాం. చెంబు తీసుకెళ్ళి నెత్తి మీద 2 సార్లు పోసుకొని వాడు సముద్ర స్నానం చేసి వచ్చాని అడిగిన వాడికి అడగని వారికి మనం చెప్తాం. అంటే ఆ లోతంతా చూసి వచ్చిన వారిలాగా చెప్తాం అన్నమాట. అలాగే ఈ రామాయణం అనేటువంటి ఎలాంటిదయ్యాడు అంటే సర్గ కల్లోల సంకులం అన్నారు కదా. రామచంద్రమూర్తి యొక్క చరిత్ర అనేటువంటి ఒక సముద్రం అన్నమాట. ఈ సముద్రం అనేటటువంటి దాన్ని ఈదటం కానీ దాన్ని పూర్తిగా లోతు తెలుసుకోవడం కానీ మన వల్ల అవుతుందా? అవ్వదే. అలాగే కొంత మాత్రం కథ చెప్పుకొని తాను మాత్రం చేత ఆత్మకు ఆర్తార్థం అంటారు. మన కృతార్థతను కాస్త మనం తెలియజేసి ఆ భగవన్నామ సంకీర్తన ఎక్కువగా చేసుకుంటూ ఆ రామచంద్రమూర్తి కృపాపాత్రం అవ్వాలి. రేపటి రోజున ఆ దివ్యమైనటువంటి ఆ పట్టాభిషేకాన్ని చూద్దాము. దాని గురించి కొద్దిగా క్లుప్తంగా చెప్పుకుందాం. ఇంతటితో ఈరోజు ప్రవచనం అనేటువంటిది ముగిసింది. తర్వాత ఆ భగవద్ అనుగ్రహాన్ని పొందాం. కార్యకర్తలు చెప్పేటువంటి విధానాన్ని బట్టి. హరయే నమః. శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ.